రామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు బడ్జెట్ డిమాండ్స్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మొదటగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే ఈ రాష్ట్రానికి 60,000 కోట్ల పెట్టుబడితో నక్కపల్లిలో, అంటే అనకాపల్లి జిల్లాలో ఆర్సెలార్ మిట్టల్ నిప్పన్ కలిపి ఒక స్టీల్ పరిశ్రమ తీసుకురావడానికి దోహదపడే విధంగా, అంటే అన్ని ఫేసెస్ కలిపి ఫస్ట్ ఫేజ్లో 60,000 కోట్లు, అదేవిధంగా ఎన్టీపీసీ జెన్కో జాయింట్ వెంచర్తో పూడిమడకలో, అంటే అనకాపల్లి జిల్లాలో 80,000 కోట్ల రూపాయలతో 3 దశల్లో 20,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి గ్రీన్ ఎనర్జీ పార్క్ తీసుకురావడం అన్నది చాలా గొప్ప అవకాశంగా, ఒక విండ్ఫాల్ గెయిన్గా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇటువంటి మంచి పరిశ్రమలు రావటం అన్నది ఒక శుభసూచకంగా అనుకుంటూ ఈరోజు బడ్జెట్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా గ్రామీణ వ్యవస్థకు, పంచాయతీరాజ్కు, అదేవిధంగా విద్య వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి నిధులు కేటాయించడం జరిగింది. ముఖ్యంగా మానవ వనరుల అభివృద్ధికి ఉన్నటువంటి శాఖలకి 34,000 కోట్ల రూపాయలు కేటాయించడం అంటే గతంలో ఇప్పుడు కూడా ఇంత కేటాయింపులు జరగలేదు అధ్యక్ష. గతంలో కేటాయింపులు ఏ ఏడాది కూడా పూర్తిగా ఖర్చు పెట్టిన సందర్భం లేదు అధ్యక్ష. కేవలం కేటాయింపులు తప్పితే ఆ నిధులు మళ్లించి వేరే వాటికి కేటాయించుకున్నారు. అదేవిధంగా గ్రామీణాభివృద్ధికి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావాలన్న ఆలోచనతో గ్రామాలే ప్రగతికి పట్టుకొమ్మ కాబట్టి గ్రామీణాభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి సుమారు 20,000 కోట్ల రూపాయలు ఈ గ్రామీణాభివృద్ధి శాఖకు కేటాయించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం 56,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ ఒక్క ఏడాదే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థకు, గ్రామీణ అభివృద్ధి వ్యవస్థకు 20,500 కోట్ల రూపాయలు కేటాయించడం అన్నది చిన్న విషయం కాదు అధ్యక్ష. అదేవిధంగా వైద్యానికి సుమారు 18,421 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఎందుకంటే విద్యా వైద్యమే ఈ సమాజానికి అత్యంత కీలకమైనటువంటి అంశాలు. ఈ రెండు అంశాలకి అత్యధిక నిధులు కేటాయించినందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియపరుస్తూ, మొట్టమొదటిగా ఈరోజు 5 సంవత్సరాలు నిర్వీర్యమైనటువంటి ఈ వ్యవస్థను పునర్జీవింపజేసే కార్యక్రమంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ వ్యవస్థలన్నీ కూడా పూర్వవైభవం వచ్చే విధంగా పనిచేసే కార్యక్రమాలు తీసుకొచ్చారు అధ్యక్ష. వాస్తవానికి ఇప్పటికీ కూడా ఆ పాత ఛాయలు ఇంకా కనిపిస్తున్నాయి అధ్యక్ష. అధికార యంత్రాంగం ఇంకా గత గవర్నమెంట్లో కేవలం సీఎంఓ చెప్పిన పనులు, లేదంటే వారికి కావాల్సిన పైరవీ కావాల్సిన పనులు చేయడమే తప్పితే ప్రజలకి సమాధానంగా జవాబుదారీగా ఉండే పరిస్థితి పూర్తిగా పోయింది అధ్యక్ష. అటువంటి యంత్రాంగాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పరుగులు పెట్టించే కార్యక్రమం చేస్తున్న కింద స్థాయిలో మటుకు ఇంకా వారిలో నిర్లిప్తత కొంత ఉంది అధ్యక్ష. ఆ నిర్లిప్తతను పోగొట్టాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఇప్పుడు ఉదయం అనుకున్నాం, వచ్చిన కొలది స్కామ్స్ అటా వస్తా ఉన్నాయని చెప్పి, అంటే బేతాళుడు విక్రమార్కుడు కథలాగా ప్రతిరోజుకు ఒక కొత్త కథ వస్తా ఉంది, కొత్త స్కామ్ పైకి వస్తా ఉంది అధ్యక్ష. మొన్ననే బడ్జెట్లో పెట్టినప్పుడు చెప్పారు, ఇంకా ఇప్పుడు వరకు వచ్చినవి ఇంకా రావాల్సినవి ఇంకా చాలా కూడా ఉన్నాయనేసి ఏవైతే చెప్పారో అది అక్షర సత్యం అధ్యక్ష. ఏదైనప్పటికీ ఆఖరికి గ్రామీణ స్థాయికి ఏదైతే ఉపాధి హామీ పనికి కేటాయించినటువంటి నిధులు కూడా మళ్లించి వారు వేరే ప్రయోజనానికి వాడుకున్నటువంటి సందర్భాలు కూడా చూసాం. కేంద్ర ప్రభుత్వం ఎన్ని పర్యాయాలు వారికి తెలియపరిచిన వారిలో మార్పు రానటువంటి పరిస్థితి, 3 మాసాలు 4 మాసాలు కూడా వారి పేమెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి గతంలో ఉంది అధ్యక్ష. అదేవిధంగా గ్రామాలకి పంచాయతీలకి పట్టుకొమ్మలు ఏవైతే అనుకుంటామో, ఈ దేశానికి ప్రగతికి సూచనలుగా అనుకుంటామో అటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి 14, 15 ఫైనాన్స్ కమిషన్ నిధుల్ని మళ్లించి వారు వేరే ప్రయోజనాలకు వాడుకొని ఆఖరికి ఒక దోపిడీ జరగడం చూసాం. ఒక బ్యాంకు దోపిడీ ఎంత అయితే జరుగుతుందో పంచాయతీలు ఆ రకంగా దోపిడీ చేశారు అధ్యక్ష. కనీసం గ్రామాల్లో పారిశుద్ధ్యం కానీ పారిశుద్ధ్య పని వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా పంచాయతీలకి లేనటువంటి పరిస్థితి చూసాం అధ్యక్ష. ఈరోజు మళ్ళీ ప్రభుత్వం వచ్చాక కేంద్రంతో మాట్లాడుకొని నిధులు రప్పించి మీకు ఉపాధి హామీ పనులకి సుమారు మళ్ళీ 4,500 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి పంచాయతీలకి నేరుగా నిధులు 15వ ఆర్థిక సంఘం, 16వ ఆర్థిక సంఘం నిధులు నేరుగా వారికి వెళ్లే విధంగా కేటాయించే కార్యక్రమం చేసేందుకు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రక్షాళన కార్యక్రమం ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు కేరళలో అయితే మంచి వ్యవస్థ ఉంది, పంచాయతీరాజ్ వ్యవస్థ, గ్రామీణ వ్యవస్థ. అటువంటి వ్యవస్థకు ప్రతిరూపంగా మన రాష్ట్రంలో కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ముఖ్యంగా మన గ్రామ సచివాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ సచివాలయంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది అక్కడ పని లేక వారు అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థ, గ్రామ పంచాయతీల్ని సచివాలయ వ్యవస్థను రెండు అనుసంధానం చేసి అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారిని మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ పంచాయతీరాజ్ కానీ ఆర్ఎండ్బి కానీ ఇతర డిపార్ట్మెంట్స్కి కేటాయించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రతి గ్రామంలో మనకి పల్లె పండగ అనేసి సుమారు 13,326 గ్రామాల్లో రోడ్లు జరుగుతున్నాయి అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా వేయలేదు. కానీ వాటికి పర్యవేక్షణ చేయడానికి కావాల్సినటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్ లేరు అధ్యక్ష. అందువల్ల సచివాలయం ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్ని ఈ డిపార్ట్మెంట్స్కి అటాచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. దీంతో పాటు శానిటరీ స్టాఫ్ కానీ ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో అధ్యక్ష, ఇవి ముఖ్యమైన డిమాండ్స్. ఇది ఒక డిమాండ్ మీద మాట్లాడి మిగతా డిమాండ్స్ మీద కూడా నేను మాట్లాడతాను అధ్యక్ష. అదేవిధంగా లైటింగ్ వ్యవస్థ గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, అందుకే అధ్యక్ష ఎక్కువ రోజులు ఉండాలి బడ్జెట్ సమావేశాలని చెప్పాం.
అన్ని డిమాండ్స్ కలిపామండి, మీ ఇష్టం మాట్లాడు.
అదే కలిపే మాట్లాడతాను అధ్యక్ష, ముఖ్యమైన పాయింట్స్, అందుకే ఎక్కడా కూడా ఎక్కువ చెప్పట్లేదు అధ్యక్ష. గతంలో లైటింగ్ చేసేటప్పుడు సెంట్రలైజ్ చేసి ఎల్ఈడి లైట్స్ ద్వారా అది ఆపరేట్ చేయడానికి కావాల్సిన ఏజెన్సీస్ ఇస్తే గత 5 సంవత్సరాల్లో లైటింగ్ వ్యవస్థ పూర్తిగా రద్దు అయిపోయింది అధ్యక్ష. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మీకు గ్రామాల్లో ఉన్నటువంటి చెత్త పన్ను అయితే వేశారు కానీ చెత్త నుంచి సంపద తీసే కార్యక్రమం గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేపట్టినవి ఇప్పుడు అన్ని కూడా మూలపడి ఉన్నాయి అధ్యక్ష. అవన్నీ కూడా రీవైటలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎంఎన్ఆర్జీసీలో ఉన్నటువంటి విఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాతకుపోయి అక్కడ ఉన్నటువంటి పనులకి లేనటువంటి వ్యక్తుల్ని వాళ్ళ పేర్లు నమోదు చేసి ఆ డబ్బులు డ్రా చేసుకుని చాలా భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంది అధ్యక్ష. అందువల్ల విఆర్పీల్ని కనీసం మండల స్థాయిలో అయినా సరే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసే కార్యక్రమం చేయడానికి కావాల్సినటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, ఏవైతే డిపార్ట్మెంట్లో అధికారులు ఉన్నారో ఇంజనీరింగ్ స్టాఫ్ చాలా సంవత్సరాలుగా వాళ్ళకి ప్రమోషన్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. చాలా కోర్టు కేసుల వల్ల వీటి వల్ల డైరెక్ట్ రిక్రూటీస్ తర్వాత ప్రమోషన్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళ మధ్య క్లాష్ ఉండటం వల్ల ప్రమోషన్ జరగట్లేదు. దయచేసి దీని మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి వీళ్ళకి అడ్హాక్ ప్రమోషన్స్ కానీ సూపర్ న్యూమరీగా కానీ లేదంటే నేషనల్ సీనియారిటీ ఇచ్చైనా సరే ఈ వ్యవస్థను సరిచేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ఎస్సీ అవ్వాల్సిన వాళ్ళు డిఈ గాను ఈ గానే రిటైర్ అయిపోతున్నారు అధ్యక్ష. దీంతో పాటు మొన్న జనవాణి కార్యక్రమంలో మేము వెళ్ళినప్పుడు ఆ పంచాయతీరాజ్ సంబంధించి ఇతర డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి చాలా మంది రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఏసీబీ కేసుల్లో ఉండి వాళ్ళకి ఆ కేసులు ఇప్పుడు కూడా పరిష్కారం కాకుండా పెన్షన్లు కొంతమంది రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది చనిపోయారు కూడా అధ్యక్ష. ఇటువంటి కనీసం డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కానీ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ కానీ ఇచ్చి ఈ కేసులు త్వరితగతిన పరిష్కరించే విధంగా కార్యక్రమాలు తీసుకోవాలనేసి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. దీంతో పాటు ఎడ్యుకేషన్ సంబంధించినంత వరకు మానవ వనరులకి అత్యధిక నిధులు కేటాయించారు అధ్యక్ష. దీనికి సంబంధించి గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను కూడా పూర్తి సర్వనాశనం చేసింది అధ్యక్ష. ఒకసారి స్టేట్ సిలబస్ కాదు ఇంగ్లీష్ మీడియం అన్నారు, ఒకసారి ఐసిఎస్సి సిబిఎస్సి అన్నారు, ఆఖరికి మొన్నేమో ఐబీ సిలబస్ అన్నారు. వీటికి పాఠాలు చెప్పగలిగేటువంటి నైపుణ్యత ఆ ఉపాధ్యాయులకు లేకపోయినా ఇటువంటి సిస్టమ్ పెట్టి దీని మీద లోకేష్ గారు వచ్చాక వారికి టెస్ట్ పెడితే వాళ్ళకి అందులో 10% కూడా అందులో క్వాలిఫై కాలేదు. వాళ్ళందరూ కూడా స్టేట్ సిలబస్కి మార్చడం జరిగింది అధ్యక్ష. ఈ విద్యా వ్యవస్థను కూడా సమూలంగా ప్రక్షాళన చేసేటువంటి కార్యక్రమం చేసి వచ్చే 5 సంవత్సరాలు పటిష్టమైనటువంటి విద్యా వ్యవస్థ ఉండాల్సిన అవసరం ఉంది. దీని మూలంగా ఇచ్చినటువంటి 117 జీవోను కూడా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించినటువంటి జీవో నెంబర్ 3 ఉంది అధ్యక్ష. గతంలో వారి హక్కులు కూడా అక్కడ గిరిజన ప్రాంతాల్లోనూ పనిచేయాలి, అటువంటిది వాళ్ళు అక్కడ పనిచేయలేనటువంటి పరిస్థితిలో సుప్రీంకోర్టులో కేసు ఉండటం వల్ల అవకాశం లేదు అధ్యక్ష. ఇది రాజ్యాంగ సవరణ చేసి అక్కడ గిరిజనులకే అవకాశం వచ్చే విధంగా అది చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. తర్వాత ఈ సిలబస్ కూడా కరికులం కూడా పూర్తిగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి యోగా కానీ, మెడిటేషన్ కానీ, ఈ ఇన్స్ట్రుమెంటల్ కానీ, మోరల్ క్లాసెస్, డ్రాయింగ్ క్లాస్ ఇవన్నీ కూడా మన సిలబస్లో ఇంక్లూడ్ చేయాల్సినటువంటి అవసరం ఉండి పిల్లలకి వారు గుణవంతులుగా తయారయ్యే విధంగా కార్యక్రమాలు చేయాలి అధ్యక్ష. ఈ రోజే పేపర్లో చదివాను అధ్యక్ష, గతంలో జన్మభూమి కార్యక్రమంలో ఎవరైనా డబ్బున్న వాళ్ళు దత్తత తీసుకొని గ్రామాలు కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ దత్తత తీసుకొని చేసినప్పుడు వాళ్ళ పేర్లు పెట్టే విధంగా స్కూల్స్కి పెట్టారు. అటువంటి ప్రక్రియ మళ్ళీ తీసుకొని వస్తే చాలా మంది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అటువంటి ప్రక్రియ తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, ఎయిడెడ్ కాలేజీని చాలా అన్యాయం చేశారు అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో చాలా సంవత్సరాలుగా ఎన్నో వ్యవస్థలు ఉండి వారు చక్కనైనటువంటి కాలేజీలు రన్ చేస్తుంటే అవన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పి ఎయిడెడ్ అన్నదే పూర్తిగా తీసి.
ఎయిడ్ ఇవ్వకుండా పూర్తిగా ఆపేసి కొంతమంది కోర్టుకు వెళ్ళిన వాళ్ళకి ఉద్యోగాలు వేసుకునేటువంటి అవకాశం ఇచ్చారు అధ్యక్ష. అది మిగతా వాళ్ళకు కూడా అటువంటి అవకాశం ఇచ్చే ప్రక్రియ చేయాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష. ముఖ్యంగా మెడికల్ అండ్ హెల్త్ సంబంధించి ఎక్కువ నిధులు కేటాయించారు అధ్యక్ష. వీటికి సంబంధించి గత 5-6 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో మనకి కేంద్రం నుంచి రావాల్సినటువంటి మెడికల్ సీట్స్ చాలా మటుకు తగ్గిపోయాయి అధ్యక్ష. పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి అయితే సుమారు 1700 అదనంగా సీట్లు వచ్చాయి అధ్యక్ష. కానీ మనకు వచ్చే సీట్లు కోల్పోయాం, మన కాలేజీలు కోల్పోయాం. ఇచ్చినటువంటి కాలేజీలు కూడా పూర్తిగా కట్టలేదు. అక్కడ వచ్చినటువంటి అలాట్మెంట్ అయిన సీట్లు కూడా పూర్తిగా వినియోగించుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అధ్యక్ష. అదే దీంతో పాటు ఆరోగ్యశ్రీని కూడా పూర్తిగా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది అధ్యక్ష. దీన్ని కేంద్ర ప్రభుత్వ ఏదైతే స్కీమ్ ఉందో ఆరోగ్యశ్రీ, దాంతో ఇంటిగ్రేట్ చేసి ఇన్సూరెన్స్ తో కూడా ఇంటిగ్రేట్ చేసి ఇంకా పటిష్టంగా ఉండే విధంగా అది చేయాలి. తర్వాత ఈ రేట్లు కూడా ఎప్పుడో 15 సంవత్సరాల దిగువన నిర్ణయించినటువంటి రేట్లు ఆరోగ్యశ్రీలో ఆ రేట్లు కూడా మార్చి కొత్త రివైజ్డ్ రేట్స్ తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా 20 పడకల ఆసుపత్రి ఉన్నటువంటి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆపరేషన్లు కావాల్సిన హాస్పిటల్స్ కూడా అవకాశం కల్పించే విధంగా మీరు మార్పు చేయాలి అధ్యక్ష. ఈ సందర్భంగా విశాఖపట్నంలో మీకు తెలుసు అధ్యక్ష, Visakha Institute of Medical Sciences ఉంది. అది గతంలో 15 సంవత్సరాల దగ్గర మన రామకృష్ణ బాబు గారు నియోజకవర్గం వస్తుంది అధ్యక్ష. అది ఒకప్పుడు మీకు All India Institute of Medical Sciences పెట్టాలనే ఆలోచనతో 100 ఎకరాల్లో పెట్టినటువంటి హాస్పిటల్ అధ్యక్ష. దురదృష్టవశాత్తు దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. అక్కడ సూపర్ స్పెషాలిటీస్ అన్ని కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. అది ఇప్పుడైతే 400 బెడ్స్ మాత్రమే ఉన్నాయి అధ్యక్ష. అదొక ఇన్స్టిట్యూట్ గా, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్స్టిట్యూట్ గా అది మార్చాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఉత్తరాంధ్రలో అత్యంత వెనుకబడినటువంటి ముఖ్యంగా ఆరోగ్యం, కిడ్నీ కానీ క్యాన్సర్ కానీ ఇతర జబ్బులతో ఎక్కువ మంది చనిపోతుంది ఉత్తరాంధ్రలో. కాబట్టి అక్కడ ఉపయోగపడేటువంటి మంచి హాస్పిటల్గా రూపొందించేటువంటి కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతూ ఆఖరిగా ఒక విన్నపం అధ్యక్ష, అనకాపల్లిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ హాస్పిటల్ కూడా ఏరియా హాస్పిటల్లో స్టేట్ లోనే నెంబర్ 1 హాస్పిటల్ అధ్యక్ష. కానీ అక్కడ డాక్టర్లు మీకు 40 మంది డాక్టర్లు ఉంటే 30 మంది ఉన్నారు, 10 మంది డాక్టర్లు లేరు. మీకు 50 మంది నర్సింగ్ స్టాఫ్ ఉండాలంటే 12 మంది నర్సింగ్ స్టాఫ్ ఉన్నారు అధ్యక్ష. కానీ హైయెస్ట్ డెలివరీస్ అక్కడే జరుగుతున్నాయి. అక్కడ గైనకాలజిస్ట్ ఇద్దరు ఉన్నారు అధ్యక్ష, నలుగురు ఉండాలి. ఇవన్నీ కూడా ఫిల్అప్ చేయాల్సిన అవసరంతో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం, ఫారిన్ స్టూడెంట్స్ ఎవరైతే మన దేశం నుంచి మన రాష్ట్రం నుంచి విదేశాలకు వెళ్ళి మెడికల్ సైన్సెస్ డాక్టర్ కోర్స్ చేస్తున్నారో వాళ్ళకి వెనక్కి వచ్చాక క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టి వాళ్ళు క్వాలిఫై చేస్తున్నారు అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే కోవిడ్ వచ్చాక వారు ఇక్కడ 1 year internship చేయాలనే నిబంధన పెట్టారు అధ్యక్ష 2021 తర్వాత. ఆ నిబంధనలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నారు అధ్యక్ష. ఆ నిబంధనలు ఉన్న అది కూడా వారు చేయడానికి సిద్ధమే, కానీ వారు రిజిస్టర్ చేసుకోవడానికి ఇంటర్న్షిప్ కి అక్కడ ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ పదవి 5 నెలలుగా ఖాళీగా ఉంది అధ్యక్ష. వాళ్ళకి రిజిస్ట్రేషన్ అవ్వటం లేదు. వాళ్ళకి ఒక్క అకాడమిక్ ఇయర్ నష్టపోయారు అధ్యక్ష. వీళ్ళు పీజీ రాసుకోవాలంటే ఇంకో 2 సంవత్సరాలు వృధా అయిపోతుంది. వెంటనే మెడికల్ కౌన్సిల్ చేసి ఏదైతే టైం అయిపోయిందో ఇంటర్న్షిప్ గత నెల 15 21వ తారీఖున అయిపోయింది అధ్యక్ష. ఇది పొడిగించి మళ్ళీ వారు క్వాలిఫై వాళ్ళ విద్యా సంవత్సరం 2 సంవత్సరాలు కోల్పోకుండా ఆ విద్యార్థులను ఆదుకోవాల్సిందిగా ఒకసారి మంత్రివర్యులను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వకీళ్ళు అందరూ.